మున్నూరు కాపు సంఘం మండల అధ్యక్షునిగా ఆదివారం అట్టపెల్లి శ్రీనివాస్ పటేల్ బాధ్యతలను స్వీకరించారు. కాసిపేట మండల కేంద్రంలో నిర్వహించిన మున్నూరు కాపు సంఘం సమావేశంలో ఇటీవల ఎన్నికైన మున్నూరు కాపు సంఘం అధ్యక్షులు అట్టపల్లి శ్రీనివాస్ ఎన్నికల నిర్వహణ కమిటీ నుంచి మండల అధ్యక్షుడిగా బాధ్యతలను స్వీకరించారు. ఎన్నికల నిర్వహణ కమిటీ ఆధ్వర్యంలో అట్టపల్లి శ్రీనివాస్తో ప్రమాణ స్వీకారోత్సవం చేయించారు. ముందుగా మున్నూరు కాపు సంఘం పదవీ విరమణ ముగిసిన పాలకవర్గం ప్రతినిధులకు ఘనంగా సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ రౌతు సత్తయ్య పటేల్, జిల్లా ఉపాధ్యక్షులు అగ్గి సత్తయ్య పటేల్, ఇంగు నారాయణ పటేల్, భారతాని సతీష్, అగ్గు శ్రీనివాస్, మడిపల్లి తిరుపతి, చింతల భీమయ్య, మచ్చ అశోక్, సూరం సంపత్, కొమ్ము సతీష్ తదితరులు పాల్గొన్నారు.
నాకు చేసిన అధ్యక్ష పదవి అప్పుడు మనం అనుకున్నప్పుడు 1 ఇయరే, కానీ 2 సంవత్సరాలు కొనసాగినాం. మరి దీనికి అందరికీ సహకరించిన పెద్దలందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, మరి నాతోటి అయిన కాడికి కొంత సంఘానికి ఎంతో కొంత సేవ చేసినట్టు నేను అనుకుంటున్నా. మరి నూతనంగా ఎన్నికైన అధ్యక్షుడు కూడా మరింత సేవ చేసి మంచి పేరు తెచ్చుకోవాలని ఆశిస్తూ, మరి నా
మున్నూరు కాపు పటేళ్ళందరికీ నా నమస్కారాలు. నాకు కాసిపేట మండల అధ్యక్షునిగా అవకాశం ఇచ్చిన పటేళ్ళందరికీ నా ధన్యవాదాలు. పటేల్ అందరం కలిసి మన సంఘం అభివృద్ధి కోసం నేను 100% కృషి చేస్తానని, పాతలందరినీ కలుపుకొని పనిచేస్తానని, ఇంకేమైనా నాకు సలహాలు సూచనలు అందరి దగ్గర నుంచి తీసుకొని సంఘం అభివృద్ధికి పనిచేస్తానని అందరి సభాముఖంగా చెప్తున్నాను. అందరికీ ధన్యవాదాలు. అట్టపల్లి శ్రీనివాసన్ నేను మున్నూరు కాపు సంఘం కాసిపేట మండల అధ్యక్షునిగా బాధ్యతలు స్వీకరిస్తూ కాపు సంఘ అభివృద్ధికి ఎల్లవేళలా కృషి చేస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.